ఇదేనండి చిన్నజీయర్ స్వామి కొండ మీదకి వెళ్ళే దారి. విజయాద్రి మీదకి మనకు ఎదురుగుండా కనపడుతున్నది ఇంద్రకీలాద్రి. అది కనకదుర్గమ్మ టెంపుల్ ఉన్నటువంటి గుడి. దానికి ఆపోజిట్లో మనం ఇక్కడ ఉన్నాం. చూడండి, ప్రకాశం బ్యారేజీ ఎంత అందంగా ఉందో. ఇది విజయాద్రికి వెళ్ళేటువంటి రోడ్డు మార్గము. ఆశ్రమం వారు ఒక చిన్న బస్సును ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఎవరైనా ఐదారుగురు వస్తే కొండ మీదకి తీసుకెళ్తారు. 30 రూపాయలు టికెట్ ఛార్జీ ఉంటుంది. సొంత వెహికల్స్ ఉన్నవాళ్ళు పైకి వెళ్ళిపోవచ్చు. కారు కానీ బైక్ కానీ వారు స్వయంగా పైకి తీసుకొని వెళ్ళొచ్చు. ఈ ఆలయం చాలా గొప్పగా ఉన్నదండి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము ఇలా 4 యుగాలకి సంబంధించినట్టుగా అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆలయం చూడముచ్చటగా ఉంది. ఇంకా ఆలయం అభివృద్ధి దశలో ఉన్నది. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా భారీ లెవెల్గా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇంకా నిర్మాణ క్రమంలో ఉన్నది. ఆ విషయాలన్నీ మనం తెలుసుకుందాం రండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. హరి ఓం తత్సత్. హర హర మహాదేవ శంభో శంకర. నమఃశివాయ, నమఃశివాయ, నమఃశివాయ. విశ్వక్సేనుల వారు, ఆళ్వారు విశ్వక్సేనుల వారు, భూవరాహ స్వామి వారు. ఇక్కడి నుంచి ఆ ప్రక్కనే రామాలయం, అలాగే వరుసగా 9 ఆలయాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. రండి దర్శిద్దాం.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామివారు. ఓం నమో నారాయణ. ఆంజనేయ స్వామివారు ధ్యానముద్రలో ఉన్నారు. అలాగే యజ్ఞగుండం, సీతా లక్ష్మణ సమేత విజయ రాఘవ పెరుమాళ్ వారు. భగవత్ రామానుజాచార్యుల వారు. రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుల వారి ఆలయం. పద్మావతి అమ్మవారు, ఆండాళ్ళు అమ్మవారు.
చూశారు కదండి, కృతయుగానికి సంబంధించి వరాహస్వామి వారి ఆలయం ఉన్నది. మొట్టమొదట మనకి భూమి లేనప్పుడు శ్రీమన్నారాయణమూర్తి యజ్ఞ వరాహస్వామి రూపాన్ని ధరించి భూమిని పైకి తీసుకొచ్చినటువంటి సందర్భముగా కృతయుగములో వరాహస్వామి వారి ఆలయం నిర్మించారు. తరువాత త్రేతాయుగంలో ధర్మాన్ని నిలపడం కోసం అవతరించినటువంటి శ్రీ రామచంద్రమూర్తి యొక్క ఆలయాన్ని నిర్మించారు. సీతారామచంద్రమూర్తి యొక్క ఆలయం. తరువాత ద్వాపరయుగంలో మనకి ప్రధానమైనటువంటి భగవత్ స్వరూపుడు కృష్ణ పరమాత్మ. ద్వాపరయుగానికి సంబంధించి రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మ ఆలయం నిర్మించారు. అలాగే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని మనం చూస్తున్నాం. యుగాల వారీగా ఇక్కడ ఆలయాలు నిర్మించడం అనేటువంటిది విశేషం. చూడండి ఈ దృశ్యం ఎంత బాగుందో. ఆ కొండ మీద నుంచి చూస్తుంటే ఇది మన విజయవాడేనా, ఇంకా ఏదైనా ఇతర దేశాలకు వెళ్ళామా అన్నంత భావన కలుగుతుంది. ఎంత అందంగా ఉన్నదో చూడండి సీనరీస్. ఇక్కడి నుంచి చాలామంది ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. మన విజయవాడ కూడా చాలా అందమైనటువంటి నగరం కదా. ఒక లైక్ చేయండి. శ్రీ లక్ష్మీ నరసింహ పెరుమాళ్. విజయవాడ చూడండి ఎంత అందంగా ఉందో. నాకైతే ఏ ఇతర దేశాల్లో ఉన్నట్టుగా ఫీలింగ్ కలుగుతుంది. అంత అద్భుతమైనటువంటి అందాలు మన విజయవాడ సొంతం. వైకుంఠనాథ్ పెరుమాళ్.
విజయాద్రి పైన. అదిగో దూరంగా రైలు వెళుతుంది చూడండి. ఇదే కృష్ణా కెనాల్ స్టేషన్ నుండి విజయవాడ వెళుతూ ఉంది రైలు. ఇది సీనరీ చాలా అద్భుతంగా ఉంది కదా. మంచు ఉండడం వల్ల కొంచెం క్లియర్గా కనపట్టలేదు. 36 అడుగుల ఎత్తుగల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇంకా పూర్తి కాలేదు, వర్క్ అవుతుంది. ఇది అష్టలక్ష్మి టెంపుల్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. దీని పక్కనే 35 అడుగుల ఎత్తుగల ఆంజనేయ స్వామి టెంపుల్ ఇంకా నిర్మాణం జరుగుతున్నది. అష్టలక్ష్మి టెంపుల్, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. మహాలక్ష్మి అమ్మవారు, వీరలక్ష్మి అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు, సంతానలక్ష్మి అమ్మవారు, విజయలక్ష్మి అమ్మవారు, ధాన్యలక్ష్మి అమ్మవారు, ధైర్యలక్ష్మి అమ్మవారు, రాజ్యలక్ష్మి అమ్మవారు. చాలా అద్భుతంగా ఉంది కదా. లక్ష్మీనారాయణలు.
చూశారు కదండి, ఇదే చిన్నజీయర్ స్వామి వారు నిర్మించినటువంటి విజయ కీలాద్రి కొండపై ఉన్నటువంటి విశేషాలు చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇది అష్టలక్ష్మి టెంపుల్ ఇది. అలాగే ఇక్కడ ఇలా ఉన్నాయి, వరుసగా టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇలా వరుసగా ఉన్నాయండి టెంపుల్స్, వరుసగా టెంపుల్స్ ఉన్నాయి. వరుసగా అలా టెంపుల్స్ ఉన్నాయి. మీ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఇక మొత్తం టెంపుల్స్ అన్నీ చూడడం జరిగిందండి. ఒకే లైన్లో అలా చివరి వరకు వెళ్ళి ఇలా వెనక్కి వచ్చేసాం. చాలా అద్భుతంగా నిర్మించారండి. ఇది మనం రైల్లో వెళుతూ ఉంటే కూడా చాలా అందంగా కనపడుతుంది. ఇదేనండి బస్సు, మన కొండ మీదకి తీసుకొచ్చేటువంటి బస్సు. రాను బోను టికెట్ 30 రూపాయలు మాత్రమే. చక్కని సౌకర్యాలు ఏర్పాటు చేశారు ఆలయం వారు. చాలా బాగుంది కదా.